ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి 4 రోజులలో ఎన్నికలు జరుగుతుండడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఏర్పడుతుందా అని అందరూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలు ఆలోచిస్తున్నారు. అయితే రాబోయే ఎన్నికలలో hindupuram నియోజకవర్గంలో ఎవరు గెలవబోతున్నారు అనేది ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠభరితంగా మారింది. అయితే గతంలో కూడా ఏ ప్రభుత్వము మహిళలకు వైఎస్ఆర్సీపీ టికెట్ ఇవ్వలేదు. అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ టికెట్ మహిళలకే ఇచ్చింది. అయితే గతంలో కూడా నందమూరి balakrishna hindupuram నుంచి పోటీ చేసి 2014 మరియు 2019 ఎన్నికలలో కూడా విజయం సాధించారు. అయితే ఇప్పుడు hindupuram లో 2024 ఎన్నికలలో కూడా హ్యాట్రిక్ విజయం కోసం నందమూరి balakrishna ట్రై చేస్తున్నాడు. అయితే ఇక్కడ విజయం ఖాయమని చెబుతున్నారు నందమూరి ఫ్యాన్స్తో పాటు hindupuram ప్రజలు. అదేవిధంగా ఈ యొక్క నియోజకవర్గంలో balakrishna ఈసారి హ్యాట్రిక్ విజయం సాధించి రాబోయే ఎన్నికలలో 25,000కు పైగా మెజారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. ఎందుకంటే గతంలో 2019 ఎన్నికలలో కూడా జగన్ సునామీలో బాలయ్య అక్కడ విజయం సాధించడం విశేషమని చెప్పొచ్చు. సో దానికి అనుగుణంగానే రాబోయే ఎన్నికలలో నందమూరి balakrishna కూడా విస్తృతంగా ప్రచారం చేశాడు అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. మరి రాబోయే ఎన్నికలలో నందమూరి balakrishna hindupuram నియోజకవర్గం తరపున 20,000కు పైగా మెజారిటీ సాధిస్తాడా లేదా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ కూడా తెలియజేయండి.